Hi అండి అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో Kaushalam work from home job ఎగ్జామ్లో psychometric అనే సెక్షన్ ఎలా రాయాలి ఏంటి అని డీటెయిల్గా తెలుసుకుందాం. Please like, share, subscribe to my channel. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను నాకు తెలిసిన కొన్ని ట్రిక్స్ చెప్తాను, so it will be useful for you. Let's get into the video. ఈ psychometric సెక్షన్కి ముందు మనకి యాప్టిట్యూడ్ సెక్షన్ ఉంటుంది. వన్స్ మనం యాప్టిట్యూడ్ సెక్షన్ కంప్లీట్ చేశాక psychometric సెక్షన్ అటెండ్ చేయాలి. ఈ psychometric సెక్షన్లో టోటల్ టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్ మనం అటెండ్ చేశాక ప్రీవియస్ క్వశ్చన్కి నెక్స్ట్ క్వశ్చన్కి రావచ్చు. మేబీ మనం ఆన్సర్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. నేను మీకు వీడియోలో ఒక ఫైవ్ క్వశ్చన్స్ చూపిస్తున్నాను. ఆ ఫైవ్ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేస్తాను. సో ఎవరికైతే ఈ సెక్షన్లో డౌట్స్ ఉంటాయో I hope like ఆ డౌట్స్ అన్నీ ఇక్కడ క్లియర్ అయిపోతాయి. The first question is total how many marks for the section and how many we have to get to. First question వచ్చేసి ఈ సెక్షన్కి టోటల్ ఎన్ని మార్క్స్ అండ్ మనకి ఎన్ని వస్తే మనం పాస్ అవ్వచ్చు. టోటల్ మనకు టెన్ మార్క్స్కి ఈ సెక్షన్ ఉంటుంది. సో మినిమం అట్లీస్ట్ మనం six or seven and above కరెక్ట్గా పెట్టడానికి ట్రై చేయాలి. సెకండ్ క్వశ్చన్, మనకు ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి? మనకు ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ వర్క్ బేస్ చేసుకొని, టీమ్ బేస్ చేసుకొని వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీ కొలీగ్ వర్క్ సరిగ్గా చేయకపోతే తనకి మనం ఎలాంటి టైప్ ఆఫ్ సజెషన్స్ ఇస్తాం? కొలీగ్ మంచిగా వర్క్ చేసి తనకు అప్రైజల్ రాకపోయి తను బాధపడుతుంటే మనం తనకి ఏ టైప్ ఆఫ్ సజెషన్స్ ఇస్తాం? టీంలో ఎవరైనా వర్క్ సరిగ్గా చేయకుండా ఉంటే మనం వాళ్ళకి ఏం చెప్తాం? So most of the questions నేను ఏవైతే ఎగ్జాంపుల్గా చెప్పానో ఆల్మోస్ట్ అన్నీ అలానే సిమిలర్గానే వస్తాయి. థర్డ్ క్వశ్చన్ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ఆప్షన్లో మనం కరెక్ట్ ఆన్సర్ ఏదనుకొని పెట్టాలి. ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ అన్నీ చదవండి. ఆప్షన్లో అట్లీస్ట్ ఒకటి కానీ లేకపోతే రెండు కానీ పాజిటివ్గా ఉంటాయి ఆప్షన్స్. సో పాజిటివ్గా ఉన్న ఆప్షన్స్లో వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఏది సూటబుల్ ఆన్సర్ అయితే అది పెట్టండి. సో మోస్ట్ ఆఫ్ the క్వశ్చన్స్కి మనం ఆప్షన్స్ అబ్జర్వ్ చేస్తే అట్లీస్ట్ ఒకటి కానీ రెండు కానీ ఆప్షన్స్ మనకు పాజిటివ్గా ఉంటాయి. సో ఆ పాజిటివ్గా ఉన్న ఆన్సర్సే చాలా సిచ్యువేషన్లు కరెక్ట్ అవుతాయి. మీరు ఈ ట్రిక్ యూజ్ చేస్తే మీకు definitely seventy to eighty percent answers correct అవుతాయి. ఫోర్త్ క్వశ్చన్, మనం ఈ సెక్షన్ కోసం ఏదైనా టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలా? అవసరం లేదండి, మనం ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం బేసిక్ సినారియోస్ ఎలా ఉంటాయి ఏంటి అనేసి మనం రెఫర్ చేసుకొని అటెండ్ చేస్తే సరిపోతుంది. ఫిఫ్త్ క్వశ్చన్, ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి ఫ్యూచర్ సినారియోస్లో ఎప్పుడైనా ఉపయోగపడతాయా? ఎస్ అండి, డెఫినెట్లీ మనకి ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఫ్యూచర్ సినారియోస్లో ఉపయోగపడతాయి. ఎవరైతే company exams, government exam prepare అవుతున్నారో వాళ్ళు ఎగ్జామ్ అటెండ్ చేసేటప్పుడు psychometric సెక్షన్ డెఫినెట్లీ ఉంటుంది. ఆ సెక్షన్ రాసేటప్పుడు మనకు ఈ ప్రీవియస్ క్వశ్చన్స్ డెఫినెట్లీ ఉపయోగపడతాయి. మనం సినారియోస్ అర్థం చేసుకుంటే చాలా ఈజీగా మనం ఆన్సర్ చేయగలుగుతాం. నేను చెప్పినవి గుర్తుపెట్టుకొని ఎగ్జామ్ అటెండ్ చేయండి, డెఫినెట్లీ మీరు కూడా పాస్ అవుతారు.
Psychometric section అవ్వగానే మనకు టెక్నికల్ సెక్షన్ ఉంటుంది. ఆ టెక్నికల్ సెక్షన్లో మనకు ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తాయి, ఏంటి అనేసి నేను నెక్స్ట్ వీడియో పెడతాను. Definitely watch it out. Thank you for watching. Please subscribe.